అయ్యగారు వందనాలు. ఉన్న మతములన్నీ క్రీస్తు నుండి మనలను దూరం చేయడానికే ఉన్నాయని న్యూ ఇయర్ మెసేజ్లో మీరు చెప్పినారు. మరి మనం మత గ్రంథాల నుండి క్రీస్తు యొక్క పోలికలు ఉన్నాయని ప్రకటిస్తున్నాము. మరి ఈ గ్రంథాలు క్రీస్తు నుండి మనలను దూరం చేయవా అని అడుగుతున్నారు ఒకరు. మీరు ఎవరైనా సరే క్వశ్చన్ అడిగేటప్పుడు దయచేసి అనేకసార్లు కూడా చెప్పడం జరిగింది, మీ యొక్క పేరు, ఊరు, స్థలము చెప్పండి. లేదంటే ఇది ఆకాశ రామన్ ఎవరో పంపారు అనుకోవాల్సి వస్తుంది. కనుక మీరు క్వశ్చన్తో పాటు మీ డీటెయిల్స్ కూడా రాసి పెట్టండి ఇక్కడ నుంచి అయినా. అయ్యగారు దీనికి ఏం చెప్తారు?
ఇక్కడ మతము వేరు,
సార్?
మత గ్రంథములలోని సాక్ష్యము వేరు.
సార్.
మతము వేరు, మత గ్రంథాలలోని సాక్ష్యం వేరు.
సార్.
మత గ్రంథాలలో క్రీస్తును గూర్చి దేవుడు జోక్యం చేసుకొని కొన్ని సువార్తకు అనుకూలమైన విషయాలు రాయించాడు. వాటిని మాత్రమే పికప్ చేసుకుంటాం. ఆ గ్రంథాలు అంతా మొత్తం తీసుకోం కదా మనం, తీసుకోం కదా.
అక్షరం అక్షరం తీసుకునేది లేదు.
యేసు ప్రభు శిలువ యజ్ఞాన్ని చూపించడానికి పనికొచ్చే వచనాలను మాత్రమే ఏరుకుంటాం. ఇప్పుడు వేదములు ఉన్నవి, వేదాలలో ఎక్కడెక్కడ ఎక్కడో ఒక చోట మరి వజ్రాలు దొరికినట్టుగా కొన్ని యేసును గూర్చిన మాటలు దొరికితే అవి 4, 5, ఒక 10, 15 వచనాలు మనం ఎత్తుకొని వేదములంటే గౌరవించే వాళ్లకు క్రీస్తుని చూపిస్తాం. ఒకవేళ దేవుని సంకల్పంలో అతడు ఉంటే రక్షణ పొందుతాడు, లేకపోతే తృణీకరించి వెళ్ళిపోతాం. దాని విషయం ఇక మనం పట్టించుకోం, చెప్పడం వరకే మన డ్యూటీ. నమ్ముతాడు, నమ్మడు, వాళ్ళ ఇష్టం. మరి వేదాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వేదాల్లో క్రీస్తుని కూర్చున్నదని నేను అన్నాను. మరి వరుణ దేవుని కూర్చుంది, అగ్నిదేవుని కూర్చుంది, వాయుదేవుని కూర్చుంది, సవితా దేవత అని ఉన్నది, మిత్ర అనే దేవత ఉన్నాడు, ఇంకా బోల్డ్ మంది ఉన్నారు. అవన్నీ ప్రతీకాత్మకంగా మనం యేసులో చూపిస్తున్నాం. ఆ తర్వాత ఇంద్రుడు ఉన్నాడు. అక్కడ వేదాలు ఇంద్రుడు వేరు, ఆయన గడ్డాలు మీసాలు ఉంటాయి, ఆయన ఆకుపచ్చ వర్ణము కలిగిన వాడు అని ఉంటాం. మరి అవన్నీ మనం నమ్మటం లేదుగా. కాబట్టి ఏ మత గ్రంథం ఖురాన్ తీసుకుంటాము, యేసు ప్రభు వారు దేవుని యొక్క మహిమ, దేవుని మహిమ యొక్క మూర్తిమంతం, దేవుని వాక్కు, దేవుని యొక్క ఆత్మ అని ఖురాన్ షరీఫ్లో ఉన్నది అనే సంగతి ముస్లిం సోదరులకు సువార్త చెప్పేటప్పుడు వాడుకుంటాం. అంతేగాని మరి అదే ఖురాన్లో యేసుక్రీస్తు నేను పంపిన ప్రవక్త,
హ్మ్. హ్మ్.
అతను తీర్పు దినాన్ని అడుగుతాడు, నేను దేవుణ్ణి నన్ను ఆరాధించమని ఎప్పుడైనా చెప్పావా మరియమ్మ కుమారుడా అని అడుగుతాను నేను.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు నన్ను ఆరాధించమని చెప్పలేదు, అల్లాహ్ని ఆరాధించాలి, నేను ఆయన పంపిన ప్రవక్తను
హ్మ్. హ్మ్.
అని ఆయన అంటాడు అని ఉంది. మరి దాన్ని మనం అంగీకరించం కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి సెలెక్టివ్గా సువార్తకు అనుకూలమైన విషయాలు ఏవైతే ఉంటో దాన్ని తీసుకుంటాం.
హ్మ్.
కనుక మత గ్రంథం యాజ్ అ టోటల్గా తీసుకోం మనం.
హ్మ్. హ్మ్.
యాజ్ అ టోటల్గా తీసుకుంటే ఇంకా బోలెడు తీసుకోవాలి మరి.
హ్మ్.
అప్పుడు క్రీస్తునే మనం పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
క్రీస్తును చూపించడానికి అనుకూలమైనవి తీసుకుంటాం తప్ప యేసును ప్రక్కన పెట్టేసి మొత్తం ఆ మతంలో మునిగిపోం.
హ్మ్. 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 Okay sir. Okay.